ఒకవైపు ముగ్గుల పోటీలు, ఇంకోవైపు వంటల పోటీలు, మరోవైపు జానపద గేయాలు వెరసి ఆద్యంతం సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. చెన్నైకు చెందిన కాపు సేవా సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు 2025 ఆదివారం దేదీప్యమానంగా నిర్వహించారు. దీనికి పెరంబూరులోని డిఆర్బిసిసి పాఠశాల వేదిక అయింది. కాపు సేవా సమితి అధ్యక్షులు గూడపాటి జగన్మోహన్ రావు, సెక్రటరీ పిఆర్ కేశవులు సారథ్యంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో మహిళలు, చిన్నారులు తెలుగుదనం ఉట్టిపడే రీతిలో పాల్గొని కనువిందు చేశారు. ఈ సందర్భంగా స్త్రీలకు వంటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించగా ఎంతో ఉత్సాహంగా పోటీపడి మరీ ప్రతిభను చాటుకున్నారు. అలాగే జానపద గేయాల పోటీలు సంక్రాంతి సంబరాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ పోటీలకు తెలుగు ప్రముఖులు వంజరపు శివయ్య, వసుంధరాదేవి, రమాదేవిలు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఆయా పోటీల్లో ప్రతిభను చాటుకున్న వారిని విజేతలుగా ఎంపిక చేయగా, విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థాయిలో బహుమతులను నిర్వాహకులు అందజేశారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా 2025 నూతన సంవత్సరపు క్యాలెండర్ను ఘనంగా ఆవిష్కరించి వేడుకలకు విచ్చేసిన సభ్యులకు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం యథావిధిగా నూతన సంవత్సర క్యాలెండర్కు దాతగా వ్యవహరించిన ఆకుల ప్రకాష్కి నిర్వాహకులు ధన్యవాదాలు తెలియజేశారు. వేడుకల్లో సంక్రాంతి విశిష్టతను తెలిపే పాటలతో అనేక మంది ఔత్సాహికులు ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు గూడపాటి జగన్మోహన్ రావు, కార్యదర్శి పిఆర్ కేశవులు తెలుగువారందరికీ ఆంగ్ల నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేశారు.